నమస్కారం ఫ్రెండ్స్, పవర్ ఆఫ్ తెలుగు వాయిస్కి స్వాగతం. మనం ఈరోజు ఈ ఆడియోలో రుద్రాక్షను మనం ఎందుకు ధరిస్తామో తెలుసుకోబోతున్నాం ఫ్రెండ్స్. విభూతి రుద్రాక్ష ధరించకుండా శివపూజ చేస్తే ఎలాంటి ప్రయోజనం ఉండదని లింగపురాణం చెబుతోంది. త్రిపురాసురులను సంహరించే సమయంలో పరమేశ్వరుడి కంటి నుంచి జాలువారిన దయాబిందువులే రుద్రాక్షలుగా మారాయని పురాణాలు పేర్కొంటున్నాయి. రుద్రాక్షను ధరిస్తే సమస్త పాపాలు పోతాయి అంటుంది యోగసారం. రుద్రాక్ష దాని ముఖాలను బట్టి పద్నాలుగు రకాలుగా ఉంటుంది. తల, చేతులు, కంఠానికి రుద్రాక్షలు ధరిస్తారు. రుద్రాక్ష ధారణలో ఆరోగ్య ప్రయోజనాలు దాగున్నాయి. ఇది అమలత్వాన్ని, ఉష్ణత్వాన్ని కలిగించి క్రిములను పోగొడుతుందని, దీన్ని ధరిస్తే నీచ భావాలు కూడా దగ్గరకు రావని ఆయుర్వేదం చెబుతుంది. ఇరవై ఐదు కానీ, ఇరవై ఏడు కానీ, నూట ఎనిమిది కానీ రుద్రాక్షలున్న మాలను మెడలో ధరిస్తే మేలు అన్నది రుద్రాక్ష పురాణంలో ఉన్న పెద్దల మాట. ఫ్రెండ్స్, మీకు ఈ ఆడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.